డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నటించిన ఎంతో స్ఫూర్తిదాయకమైన సినిమా హరిహర వీరమల్లు సినిమా విడుదల సందర్భంగా బొబ్బిలి నియోజకవర్గం వీరమహిళా విభాగం ఆధ్వర్యంలో అభయ ఆంజనేయ స్వామి ఆలయం మరియు వేణుగోపాల స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఈ సినిమాను పార్టీలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా చూసి తరించాలని, సినిమాకు భారీ విజయం చేకూర్చాలని ఆలయం ప్రాంగణంలో పదకొండు కొబ్బరికాయలు కొట్టి దేవుళ్లను పూజించారు.
ఆంధ్ర, తెలంగాణ అలాగే దేశవ్యాప్తంగా ఈరోజు ఒక మంచి పాజిటివ్ పల్స్తో హరిహర వీరమల్లు డిప్యూటీ సీఎం మా అభిమాన నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి చిత్రం హరిహర వీరమల్లు ఇది చాలా ప్రత్యేకమైన చిత్రం. అందుకే పవన్ కళ్యాణ్ గారు చాలా ప్రత్యేక శ్రద్ధతో ఈ సినిమాని ప్రమోట్ చేయడం జరుగుతుంది. అలాగే జనసేన పార్టీ తరఫున బొబ్బిలి వీరమహిళా విభాగం తరఫున ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి ఎంతో ఇష్టమైన దైవం దైవం ఆంజనేయ స్వామి దగ్గర అలాగే వేణుగోపాల స్వామి గుడి దగ్గర ప్రత్యేక పూజలు నిర్వహించి ఈ సినిమా భారీ హిట్ కావాలని చెప్పి అలాగే ప్రజలందరూ మన్ననలు పొందాలని చెప్పి కోరుకోవడం జరిగింది. తప్పనిసరిగా ఈ చిత్రం ప్రతి ఒక్కరు కూడా వీక్షించి ఈ చిత్రానికి మీ తాలూకు మద్దతు తెలుపుతారని చెప్పి కోరుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత అలాగే ఎప్పుడూ లేని విధంగా ఒక హిస్టారిక్ మూవీ ఆయన తీయడం జరిగింది. హరిహర వీరమల్లు అనేది ఒక కల్పిత పాత్ర అయినప్పటికీ కూడా ఆ రోజు మల్లు అనేది ఒక కల్పిత పాత్ర అయినప్పటికీ కూడా ఆ రోజు మొఘలుల సామ్రాజ్యంలో ఔరంగజేబు రాజుగా ఉన్నప్పుడు ఎలాంటి మనకి సనాతన ధర్మం మీద ఎలాంటి దాడులు జరిగాయి, అలానే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ఉంటే ఎలా ఎదుర్కొనే వాళ్ళు అనే ఒక పాత్రని సృష్టించి చాలా అద్భుతంగా ఆ రోజుల్లో ఎలాంటి సనాతన ధర్మం పాటించే వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు అనేది హరిహర వీరమల్లు. కాబట్టి చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా కలిసి కుటుంబ సమేతంగా చూడ చూడదగ్గ ఒక మంచి చిత్రం హరిహర వీరమల్లు. తప్ప.